4వ తరగతి padyaratnalu sadana, సాధన పత్రాలు సమాధానాలు. సాధనాపత్రం 1. చదవడం, వ్యక్తపరచడం. కింది అక్షరాలను ధనము కూడబెట్టి పద్యంలో గుర్తించి సున్నా చుట్టండి. ఈ అక్షరాలతో మొదలయ్యే మరికొన్ని పదాలు రాయండి. త తాడు తాత తాళం. తే తెలుపు తెలుగు తెలుసు. తే తేలు తేమ తేయాకు. ధ ధరణి ధర దగదగ. దా దారి దాహం దారం. కింది అక్షరాలను పదాలను పరుల కొరకే మొదల చూచిన పద్యాలలో గుర్తించి సున్నా చుట్టండి. అక్షరాలతో మొదలైన మరికొన్ని పదాలు రాయండి. ప పరుగు పరుపు పలుకు. న నటులు నలుపు నడుము. గో గోపాలం గోడ గోరింక. మో మొలక మొదటి మొగలి. త తరగతి తలుపు తనయుడు. పో పోరు పోతన పోకిరి. సాధనాపత్రం 2. కింది గుణింత పదాలను ధారాళంగా చదవండి. ఇలాంటి పదాలు మరికొన్ని రాయండి. తేనెటీగ, గోవులు, పొగడగా, సుమతి, కొడుకు, పూలు, జనులు, నాకేమని. బలవంతుడు నాకేమని, ఎంత చెలిమియున్నా మతములెన్నియున్నా పద్యాలలో గుర్తించి సున్నా చుట్టండి. బాతో బరువు బలుపు. చ చదువు చదరం. ఏ ఎకరం ఎడమ. వి వినయం విమానం. జ జామ జాతర. ని నీడ నీరు. కింది పదాలను జతపరిచి పద్య పాదాలు రాయండి. బలవంతమైన సర్పము, వాస్తవము నార్లవారి మాట, తాను తినక లెస్స దాచుగాక. నోరు జారితే వెనక్కి తీసుకోలేము అనే భావాన్నిచ్చే పద్య పాదాన్ని రాయండి. మాట జారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలగుమయ్య తెలుగు బిడ్డ. సాధనాపత్రం 3. పరుల కొరకే మొదలు చూచిన పద్యాలను చూచి అందంగా రాయండి. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరహితమ్ము కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. మొదల చూచిన కడుగొప్ప పిదప కురచ ఆది కొంచెము తరువాత నదిక మగచు తనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయిపోలిక కుజన సజ్జనుల మైత్రి. కింది పద్య పాదాలను సరిచేసి రాయండి. మనసు కన్నా దృఢము నెంచ మాట అని రాంగ్ ఇచ్చాడు. మాట కన్నా నెంచ మనసు దృఢము. 2 తెనుగు కవుల వంటి గనులు లేరు. 3 మతములెన్నియున్న మానవత్వం ఒక్కటే. 4 మాట జారినేని మరి తీసుకోలేము. ఇలా పాదాలను సరిచేసి రాయడం జరిగింది.
సాధనాపత్రం 4. కింది పదాలను చదవండి, గేయం ఆధారంగా జతపరచండి, రాయండి. బుద్ధి ప్రధానంబు, మనసు దృఢము, గోవులు పాలనిచ్చు. పద్యపాదాలను పూరించండి. ఆది కొంచెము తరువాత నదికమగును, సరసమంత నంత విరసమగును, జాతులెన్నియున్న నీతి ఒకటే, మాట కన్నా నెంచ మనసు దృఢము. Please subscribe my channel. కింది పదాలకు చదవండి, ద్విత్వక్షర పదాలకు సున్నా చుట్టండి. ద్విత్వక్షర పదాల కింద సున్నా చుట్టడం జరిగింది. కన్న, తెలుగు బిడ్డ, చేత చిక్కి, కడుగొప్ప, సజ్జనులు, పాలనిచ్చు, బుద్ధి, తెలుగు తల్లి, లెస్స. ద్విత్వక్షర పదాలు సంయుక్తాక్షర పదాలు రాయండి. ద్విత్వక్షర పదాలను రాయడం జరిగిందండి ఓ బాక్స్లో. సంయుక్తాక్షర పదాలను ఇంకో బాక్స్లో రాయడం జరిగింది. సాధనాపత్రం 5. కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఒకటవ ప్రశ్న, కార్యసాధకుడిని ఎవరితో పోల్చారు? కార్యసాధకుడిని బంతితో పోల్చారు. విద్యార్థులు మట్టి ముద్దలా ఉండాలా, బంతిలా ఉండాలా? ఎలా ఉండాలి? విద్యార్థులు బంతిలా ఉండాలి. కార్యాన్ని సాధించాలంటే పట్టుదల ఎలా ఉండాలి? ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా తిరిగి రెట్టించిన ఉత్సాహంతో తన కార్యాన్ని సాధించాలని పట్టుదల ఉండాలి. ఈ పేరాను చదివి కింది పదాలకు అర్థాలు రాయండి. నిజము, నిక్కము, స్థానము, ప్రదేశము, పువ్వు, పుష్పం. పై పేరా ఆధారంగా కింది ఖాళీలను పూరించండి. డాష్ తామరపూల స్థానము నీరు, డాష్ తామరపూల స్నేహితుడు సూర్యుడు. నిజస్థానాన్ని విడితే స్నేహితులు డాష్గా మారవచ్చు, శత్రువులుగా మారవచ్చు. సాధనాపత్రం 6. పదజాలం. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. బలవంతుడు, బలహీనుడు, కొంచెము, మరింత, సరసము, విరసము, పుట్టుట, గిట్టుట, ఉత్సాహము, నిరుత్సాహము, మొదలు, చివర. కింది పదాలకు బహువచనాలు రాయండి. గోవు, గోవులు, పుత్రుడు, పుత్రులు, చీమ, చీమలు, ఘనుడు, ఘనులు, పూజ, పూజలు, ఛాయ, ఛాయ, పువ్వు, పూలు, సర్పము, సర్పాలు. కింది పదాలకు అర్థాలు రాయండి. తెరువరి, బాటసారి, గోవు, ఆవు, కురుచ, పొట్టి, ఛాయ, నీడ, దృఢము, గట్టిది, సర్పము, పాము, లెస్స, మిక్కిలి ఎక్కువ. కింది పదాల ఆధారంగా ఖాళీలను పూరించండి. పసిపాపకు డాష్ బలము పాలు, ఆటగాడికి డాష్ బలము వ్యాయామము, నాయకునికి డాష్ బలము సాధన, పైరుకు డాష్ బలము ఎరువు. సాధనాపత్రం 7. మీకు తెలిసిన జంతువుల పేర్లు రాయండి. పులి, జింక, సింహం, మేక, ఏనుగు, ఎద్దు, కుక్క, గుర్రం, గొర్రె, జిరాఫీ. కింది పదాలతో వాక్యాలు రాయండి. చీమ పాముతో. చీమలు పెట్టిన పుట్టలో పాములు నివాసం ఉంటాయి. పాలు పూలుతో. దేవుని పూజకు పాలు పూలు ఉపయోగిస్తారు.
మతము మానవత్వం, మతం కంటే మానవత్వం గొప్పది. చిత్రంలో ఖాళీ గీతలను తీపి పదార్థాలతో నింపండి. వాటి ఆధారంగా వాక్యాలు రాయండి. లడ్డు తెలుగు భాష, జిలేబీ తేనె, అరిసెలు మామిడి పండు, బెల్లం పంచదార. ఇప్పుడు వాక్యాలు చూద్దాం. పంచదార తియ్యగా ఉంటుంది, తిరుపతి లడ్డు తియ్యగా ఉంటుంది, మన తెలుగు భాష తియ్యగా ఉంటుంది, పంచదార జిలేబీ తియ్యగా ఉంటుంది, పుట్టతేనె తియ్యగా ఉంటుంది, నేతి అరిసెలు తియ్యగా ఉంటాయి, బంగినపల్లి మామిడి పండు తియ్యగా ఉంటుంది, అనకాపల్లి బెల్లం తియ్యగా ఉంటుంది. సాధనాపత్రం 8. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. పుత్రోత్సాహము పద్య పాదాన్ని రాయండి. భావం: కొడుకు పుట్టగానే తండ్రికి ఆనందం కలగదు. ప్రజలందరూ తన కొడుకు గొప్పతనం చూసి పొగిడినప్పుడే తండ్రికి నిజమైన ఆనందం కలుగుతుంది. చెడ్డవారి స్నేహం గురించి కవి ఏం చెప్పాడో రాయండి. చెడ్డవారి స్నేహం ఉదయపు ఎండలో నీడలా ముందుగా ఉండి తరువాత సన్నగిల్లుతుంది అని కవి చెప్పాడు. కొంతమంది తెలుగు కవుల పేర్లు రాయండి. నన్నయ్య, తిక్కన, ఎర్రన, బద్దెన, జంధ్యాల పాపయ్య శాస్త్రి, గుర్రం జాషువా, అల్లసాని పెద్దన, శ్రీశ్రీ, పోతన, వేమన, కందుకూరి వీరేశలింగం, రాయప్రోలు సుబ్బారావు, తెనాలి రామకృష్ణుడు. సాధనాపత్రం 9. మీకు ఇష్టమైన జంతువు బొమ్మ గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. అక్కడ మీకు ఇష్టమైన జంతువు బొమ్మ వేసి రంగులు వేసి పేరు రాయాలి. మీకు ఇష్టమైన జంతువు గురించి 4 వాక్యాలు రాయండి. నాకు ఇష్టమైన జంతువు గుర్రం. గుర్రం వేగంగా పరిగెత్తే ఒక జంతువు. గుర్రపు స్వారీని పిల్లలు బాగా ఇష్టపడతారు. దాడి చేసినప్పుడు వేగంగా పరిగెత్తడానికి వీలుగా గుర్రం శరీరం నిర్మితమై ఉంటుంది. గుర్రపు స్వారీ ఒక సాహస క్రీడ మరియు ఏకాగ్రతను, ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. బొమ్మకు తగిన పదం రాయండి. పదం ఆధారంగా వాక్యాలు రాయండి. వేసవికాలం. వేసవికాలంలో ఎండలు మండిపోతున్నాయి. వేసవికాలంలో వేడిగాలిని వేస్తాయి. వేసవికాలంలో ఉక్కపోతగా ఉంటుంది. వేసవికాలంలో చెమట ఎక్కువగా పోస్తుంది. వేసవికాలంలో విసనకర్రతో ఎంత విసిరినా చెమట తగ్గడం లేదు. వేసవికాలంలో గాలి అంతగా తగలడం లేదు. వానకు గొడుగు, ఆటకు బొమ్మలు, చేపకు చెరువు వాడాలి. భాషాంశాలు. కింది వాక్యాలలో గీత గీసిన పదాన్ని సరిచేసి వాక్యాన్ని రాయండి. నేను రేపు సినిమా చూశాను. రేపు పెట్టకూడదు. నేను నిన్న సినిమా చూశాను. రాధ నిన్న పాట పాడుతుంది. రాధ నిన్న పాట పాడింది. రవి నిన్న బడికి రాడు. రవి రేపు బడికి రాడు. కింది క్రియలకు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు రాయండి. భూతకాలం నడిచాడు, తాగాడు, వచ్చింది. వర్తమాన కాలం పాడుతున్నది, తాగుతున్నాడు, తింటున్నాడు. భవిష్యత్ కాలం పాడుతాది, నడుస్తాడు, తింటాడు, వస్తాది.
పై పట్టికలోని కాలాల ఆధారంగా వాక్యాలు రాయండి. జానకి పాట పాడుతున్నది, వర్తమాన కాలం. బాబు త్వరలో నడుస్తాడు, భవిష్యత్తు కాలం. తాత మజ్జిగ తాగాడు, భూతకాలం. రవి మామిడి పండు తింటున్నాడు, వర్తమాన కాలం. లక్ష్మి రేపు బడికి వస్తాది, భవిష్యత్తు. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you.